వస్తాయి ఫస్ట్. ఇంకా ఆ బేబీ ఎవరిది? నువ్వు నిరోధక శక్తి ఫ్రీక్వెంట్గా జలుబులు దగ్గులు వస్తున్నాయా? ఏం రావట్లేదు. విన్నారు కదా ఇప్పుడు గర్భవతులు ఆమె ఫస్ట్ డెలివరీ అయిన వెంటనే మిల్క్ ఇచ్చింది బేబీకి, తను సంవత్సరం దాకా ఇచ్చింది. మామూలుగా ఎక్స్క్లూజివ్.
మనకి ఇక్కడ గణపతి నగర్లో ఉన్న ఇందిరానగర్ యూపీహెచ్సిలో తల్లిపాల వారోత్సవాలని ఇవాళ లాంచ్ చేసామండి ప్రోగ్రాము. ఈ ప్రోగ్రాము ఆగస్ట్ ఒకటి నుంచి ఏడు వరకు జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం తల్లికి త తల్లి గర్భవతిగా ఉన్నప్పటి నుంచి డెలివరీ అయ్యాక ఆ వచ్చే తల్లిపాలు అనేవి బిడ్డకి ఎంత ఇంపార్టెంట్ అవన్నీ చెప్పడం గురించి మనం ప్రతి గర్భవతికి మనం కౌన్సిలింగ్ చేస్తాము. ఇవనేవి మన పిహెచ్సిలో జరుగుతాయి, తర్వాత అంగన్వాడీ సెంటర్స్లో, అలా ప్రతి చోట అవగాహన కార్యక్రమాలు అనేవి కండక్ట్ చేస్తాము. మెయిన్గా వచ్చేసరికి డెలివరీ అయిన తర్వాత ఫస్ట్ గంటలో వచ్చే తల్లిపాలు అనేవి చాలా శ్రేష్టమైనవి. దీంట్లో ఎక్కువగా ఇమ్యునోగ్లోబులిన్స్ అవి ఉండడం వల్ల ఆ బిడ్డకి ఇమ్యూనిటీ అనేది వస్తుంది. సో కంపల్సరీగా మనం ఫస్ట్ డెలివరీ అయిన గంటలో తాగించడానికి ప్రయత్నించాలి. అండ్ అవి ఎల్లో కలర్లో ఉన్నాయని చెప్పి పడేయడం కానీ అట్లాంటివి చేయకూడదు. వాటిని ముర్రుపాలు అంటారనమాట, చాలా శ్రేష్టమైనవి. అండ్ ఈ బ్రెస్ట్ ఫీడింగ్ చేయించడం వల్ల ఉపయోగాలు ఏంటి అంటే ఆ తల్లికి బిడ్డకి మధ్య ఆ బాండ్ అనేది పెరుగుతుంది. దాంతోపాటు రొమ్ము క్యాన్సరు, తర్వాత గర్భాశయం క్యాన్సర్ అనేవి రాకుండా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఆ బిడ్డకి జ్ఞాపక శక్తి పెరగడం కానీ, ఫ్యూచర్లో ఇమ్యూనిటీ బాగుండి రోగనిరోధక శక్తి నుంచి కాపాడుతుంది. సో ఇవన్నీ ఉపయోగాలు అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా మనం బ్రెస్ట్ ఫీడింగ్ అనేది ఫస్ట్ ఆరు నెలలు ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ అంటాం. అంటే ఫస్ట్ ఆరు నెలలు ఖచ్చితంగా మనం పుట్టిన బేబీతో పాలు తాగించాలన్నమాట. ఆ ఫస్ట్ ఆరు నెలలు పాలు తప్పితే ఇంకా ఏది ఇవ్వకూడదు. మనం ఆరు నెలల తర్వాతే ఆ ఫుడ్ కానీ అవి అలవాటు చేస్తాము. సో the ఈ దీని యొక్క ఉపయోగాలన్నీ గమనించుకొని గర్భవతులందరూ ఈ ఇవి ఖచ్చితంగా పాటించాలి. దీంతో పాటు మీకు ప్రతి అంగన్వాడీ సెంటర్లో మీరు నమోదు చేసుకున్న వెంటనే మీకు ప్రతి నెల మీ గర్భవతులకు ఒక కిట్ ఇస్తున్నారు తినడానికి. దాంట్లో ఐరన్, కాల్షియము, తర్వాత వచ్చేసరికి అన్ని విటమిన్స్ రిచ్గా ఉన్న ఫుడ్ అంతా ఇస్తున్నారు ఒక బ్యాగ్. మీరు ఖచ్చితంగా గవర్నమెంట్లో మన ఆశాలు, ఏఎన్ఎంస్ దగ్గర నమోదు చేయించుకున్న వెంటనే మీకు అంగన్వాడీలో నమోదు చేసుకొని ప్రతి నెల మీరు గర్భవతిగా ఉన్న ఈ తొమ్మిది నెలలతో పాటు డెలివరీ అయిన నెక్స్ట్ సిక్స్ మంత్స్ కూడా ఇస్తారు. కాబట్టి మీరు అది కూడా తీసుకుంటే మీ మీరు ఆరోగ్యంగా ఉంటారు, బిడ్డకి కూడా మంచిగా పాలు ఇవ్వగలుగుతారు. Thank you.
తల్లి బిడ్డకు ముర్రుపాలు
ఇవ్వండి తల్లిపాలను
తప్పక తాగించండి.
తప్పక తాగించండి, బిడ్డల ఆరోగ్యం కాపాడండి.
పుట్టిన గంట లోపల
తల్లిపాలు
ముర్రుపాలు ఇవ్వండి. పుట్టిన గంట లోపల
తల్లిపాలు తాగించండి.
తప్పనిసరిగా.
తల్లిపాలు తాగించండి.